రాయచోటి నియోజకవర్గంలో సద్గురు హజరత్ దర్బార్ అలీషా వలి శ్రీ జలీల్ మస్తాన్ అలీబాబా ఉర్సు ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని నీలకంఠారావుపేట పంచాయతీ సమీపంలోని శ్రీ సాయినగర్లో వెలిసిన సమర్థ సద్గురు దర్గా స్వామీజీ ఆశ్రమంలో సద్గురు హజారత్ దర్బార్ అలీషా వలి రహంతుల్లా అలీబాబా మస్తాన్ అలీబాబా ఊర్సు దర్గా స్వామి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల వారు, మొక్కుబడి ఉన్నవారు జెండాలతో, ఫకీరుల విన్యాసాలతో దర్గా వద్దకు చేరుకున్నారు. ఈ ఊర్సుకు గ్రామస్తులే కాకుండా వివిధ జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అదేవిధంగా రాత్రి 8 గంటలకు గొప్ప కావలి పోటీ నిర్వహించారు. ఈ పోటీలో నాగాపూర్కు చెందిన నసీం జానీ, కర్ణాటకకు చెందిన ర్యాతాజుల మధ్య గొప్ప కవాలి పోటీ నిర్వహించారు. ఊర్సుకు వచ్చిన ప్రజలకు స్వామివారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు కల్పించారు. ఊర్స్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సిఐ గంగాధర్ బాబు, రామాపురం ఎస్ఐ ప్రసాద్ రెడ్డి మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.